చూస్తున్నందుకు మీ అందరికైతే నిజంగా చెప్తున్నా చాలా చాలా పెద్ద thanks. ఇది లేడు, మొన్న మహారాష్ట్రకి అయినప్పటి నుండి ఎంతమంది వచ్చారంటే అంతమంది వచ్చి తెల్లోడు తెల్లోడు అని బాగా మంది అడుగుతారు. అన్న ఒక అభి అన్న అనేటువంటి ధర్మారం నుండి వచ్చిండు అన్న కోసం ఈ వీడియో నిజంగా చెప్తున్నా. లాస్ట్ వరకు ఇది నవ్వించకపోతే, ఈ వీడియో నవ్వించకపోతే చూడు అన్న. ధర్మారం నుండి అభి అన్న, అరే అభి అన్నకు ఒకసారి ఆయి చెప్పరా, నేను నచ్చి అడిగిండు అభి అన్న.
హాయ్ అన్న.
ఎట్లా నవ్విస్తావు ఒకసారి చెప్పరా, లాస్ట్ వరకు ఎట్లా నవ్విస్తావు?
ఇట్లా నవ్వితే అంటే నోటితో నవ్వుపిస్తాం, నోటితో నవ్వుపిస్తాం.
తోటి నోరుతోటి.
నోటితో ఇట్లా నవ్వుపిస్తాం.
అభి అన్న ఈ వీడియో చూస్తూనే ఉండు, ఒకసారి దగ్గర దాకా పోయి అభిమన్న అభి అన్న దగ్గర దాకా పోయి అన్న నవ్విపిస్తాను ఇట్లా చెప్పిరా పూరా.
అన్న నవ్వుపిస్తా నీకు.
చూడన్న ఇట్లా నవ్విపిస్తాడు.
అరే
చూసినావా అన్న నవ్విపించిండా లేదా అన్న? చూడన్న
గిదేందే
చూడన్న నవ్విపించిండా లేదా చూపెట్టి నాకు నేను నవ్విపిస్తా.
జరుగు జరుగు. సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్.